దాదాపు 13 సంవత్సరాలుగా బుల్లితెరపై హీరోగా రాణిస్తున్నాడు. అయితే కొద్ది రోజులుగా pavansai వ్యక్తిగత జీవితం గురించి కొన్ని రూమర్స్ చక్కర్లు కొడుతున్నాయి. pavansai తన భార్యతో విడిపోయాడని, చాలా రోజులుగా వీరిద్దరు వేరు వేరుగా ఉంటున్నారని టాక్ నడుస్తుంది. ఇక తన పెళ్లి విడాకుల గురించి వస్తున్న రూమర్స్ పై క్లారిటీ ఇస్తూ ఇన్స్టాలో ఓ పోస్ట్ చేశాడు pavansai. బుల్లితెరపై సంచలనం సృష్టించిన మొగలిరేకులు సీరియల్ చాలా మంది నటీనటులకు గుర్తింపు తెచ్చిపెట్టింది. ఈ సీరియల్ ద్వారా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన నటీనటులు తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యారు. ఇప్పటికీ ఈ సీరియల్లో కనిపించిన నటీనటులకు సెపరేట్ ఫ్యాన్ ఫాలోయింగ్. అందులో pavansai ఒకరు. మొగలిరేకులు సీరియల్లో ముఖ్యపాత్రలో కనిపించాడు. ఆ తర్వాత తెలుగులో అనేక సీరియళ్లలో హీరోగా కనిపించాడు. దాదాపు 13 సంవత్సరాలుగా బుల్లితెరపై హీరోగా రాణిస్తున్నాడు. అయితే కొద్ది రోజులుగా pavansai వ్యక్తిగత జీవితం గురించి కొన్ని రూమర్స్ చక్కర్లు కొడుతున్నాయి. pavansai తన భార్యతో విడిపోయాడని, చాలా రోజులుగా వీరిద్దరు వేరు వేరుగా ఉంటున్నారని టాక్ నడుస్తుంది. ఇక తన పెళ్లి విడాకుల గురించి వస్తున్న రూమర్స్ పై క్లారిటీ ఇస్తూ ఇన్స్టాలో ఓ పోస్ట్ చేశాడు pavansai. నా పర్సనల్ లైఫ్, వైవాహిక జీవితం గురించి ఏవేవో మాట్లాడుకుంటున్నారు. ఓఫ్, నేను మధు పరస్పర అంగీకారంతో చాలా కాలం క్రితమే విడిపోయాం. ఇప్పుడు మా జీవితాలు మేము బతుకుతున్నాం. ఏదేమైనా సరే ఇప్పటికీ ఒకరికి ఒకరం సపోర్ట్గా ఉంటాం. కాబట్టి ఎవరూ మా గురించి దిగులు పడకండి. నేను నా పర్సనల్ లైఫ్ గురించి ఎక్కువ మాట్లాడటానికి ఇష్టపడను. కాబట్టి మా నిర్ణయాన్ని గౌరవిస్తారని ఆశిస్తున్నాను అంటూ రాసుకొచ్చాడు. pavansai గతంలో మధు అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఎప్పుడు సీరియల్స్ అంటూ బిజీగా ఉండే pavansai ఇటీవల సోషల్ మీడియా వేదికగా అభిమానులతో చిట్చాట్ చేశాడు. అందులో ఓ అభిమాని వదిన బాగున్నారా అని అడగ్గా, నాతో ఎవరూ లేరు, నేను ఒంటరివాడిని అంటూ రిప్లై ఇచ్చాడు pavansai. దీంతో వీరిద్దరి విడాకుల మ్యాటర్ తెరపైకి వచ్చింది. కొన్నాళ్లుగా pavansai సీరియళ్లలో కనిపించడం లేదు.